సో మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇదే మా అక్క వేసిన ముగ్గు. సో వాళ్ళ ఇంటి ముందర వీడియో తీస్తున్నాను. ఇంట్లోకి వెళ్ళే ముందు మా ఇంటి దగ్గర ఉన్నట్లే అక్క వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా మొక్కలు ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నాయి అన్నీ మొక్కలు. బైకు, కారు అన్నీ తీసాను. లోపలికి వెళ్తుండగానే తులసి మొక్క కనిపించింది. అక్కడ దండం పెట్టేసుకున్నాను. సో అలా వెళ్తే మా బావగారు మాల వేసుకున్నారు, శివమాల. ఆయన ఇరుముడి తీసుకొని శ్రీశైలం వెళ్తున్నారు. సో అందుకని మేము అక్కడికి వెళ్ళాము. ఆయనే మా బావగారు, మా వారు, మా అక్క వాళ్ళ అత్తయ్య. సో హాల్లో నుంచి కిచెన్ దేవుని రూమ్ చూపిస్తాను. ఇదే దేవుడి రూము. చాలా బాగా అలంకరణ చేసింది. సో ఇరుముడి కూడా సిద్ధంగా పెట్టారు. అక్కడ నుంచి కిచెన్లోకి చూశాను. సో అక్కడ మా అక్క వంట చేస్తుంది. వంట రూమ్ చాలా పెద్దగా ఉంటుందండి. మా అమ్మ, మా వదిన, మా అక్క, మా చెల్లి నలుగురు కలిసి వంటకు కావాల్సిన వాటిని వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉన్నారు. చాలా మంచిగా ముచ్చట్లు పెట్టి తర్వాత నేను రూమ్లోకి వచ్చాను. అక్కడ మా తమ్ముడు, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం. మా తమ్ముడు తను వచ్చి అలా కాసేపు రెస్ట్ తీసుకున్నాను. Thank you.